ఏమవుతుందో పూర్తిగా చూడండి. ఇక్కడ చూడండి, పిల్లోడు యూనిఫామ్ కూడా తీయకుండా సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతూ ఉంటాడు. అమ్మ చూసి కోపంతో సెల్ ఫోన్ని లాక్కొని తిట్టి ఒకటిచ్చి వెళ్ళి హోంవర్క్ చేసుకో అని చెప్తుంది. అలాగే అని పిల్లోడు కోపంగా బుక్ తీసుకుంటాడు. బుద్ధిగా హోంవర్క్ చేసుకో అని మళ్ళీ చెప్తూ అమ్మ ఫోన్ తీసుకొని తన పని చేసుకోవడానికి కింద కూర్చుంటుంది. అప్పుడు ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ రిసీవ్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ ఫోన్లో బిజీగా ఉంటుంది వాళ్ళమ్మ. పిల్లోడు మాత్రము బుక్ చూసి కోపంగా పేజీలు తిప్పుతూ ఉంటాడు. చదువుకోకుండా అలాగే చేస్తూ ఉంటాడు. వాళ్ళమ్మ మాత్రం ఫోన్లో అలాగే బిజీగా ఉంటుంది. వీడు ఏం చేస్తూ ఉన్నాడో అనేది చూసలేదు. వీడు మాత్రం చదువుకోకుండా పేజీని అలా తిప్పుతూ ఇలా తిప్పుతూ చాలా కోపంగా ఉంటాడు. మళ్ళీ అక్కడి ఇంకా లేచి వెళ్ళిపోతాడు. మళ్ళీ వచ్చి అక్కడుండే బ్యాట్ చేతిలో తీసుకొని కోపంగా వాళ్ళమ్మ తల మీద గట్టిగా బాదుతాడు. దెబ్బ పడుతూనే వాళ్ళమ్మ అక్కడే పడిపోతుంది. వెంటనే పిల్లోడు ఏ మాత్రం లెక్క చేయకుండా ఫోన్ తీసుకొని గేమ్ స్టార్ట్ చేస్తాడు. వాళ్ళమ్మ అలాగే పడి ఉంటుంది. పిల్లోడు గేమ్ ఆడుతూనే ఉంటాడు. దెబ్బ పడిన వాళ్ళమ్మ ఏమైందనే ఆలోచన కూడా పిల్లోనికి లేదు. అంత ఫోన్ అడిక్ట్ అయినాడు పిల్లోడు. ఒక్కసారి ఆలోచన చేయండి, దీనికి కారణం ఎవరు? పిల్లోడికి మొబైల్ ఇచ్చి అలవాటు చేసేది పేరెంట్సే. తర్వాత మొబైల్ మానేయమని తిట్టేది కొట్టేది మీరే. దయచేసి పిల్లలకి యాక్టివిటీస్ని పెంచండి. మీరు వాళ్ళ మీద చాలా గమనం పెట్టండి. ముఖ్యంగా వాళ్ళ జతలో కలవండి. ఎక్కువ టైం పిల్లలతో స్పెండ్ చేయండి. అప్పుడు ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాదు.